అందరికీ నమస్కారం. నా పేరు గరిమెళ్ళ కాశీ అన్నపూర్ణ. మా తల్లిదండ్రులు శ్రీమతి అనసూయ, మల్లపాక గౌరీపతి శర్మ గారు. ఇప్పుడు నేను చెప్పబోయే పద్యం నన్నెచోడుడు రచించిన కుమార సంభవంలోని గణేశ ప్రార్థన గురించిన ఒక పద్యము. ఈయన సుమారుగా 12వ శతాబ్దానికి చెందిన ఆయన. ఎందుకంటే ఈయన నన్నయ్య తిక్కన మధ్యకాలంలో పుట్టారని చెప్తారు. అయితే అందులో తెలుగు సాహిత్యంలోనే మొట్టమొదటిగా ప్రార్థనాస్తుతిలో చెప్పిన గణేశ ప్రార్థనగా కూడా ఈ పద్యాన్ని పరిగణనలోకి తీసుకుంటున్నారు. ఆ పద్యం చెప్పుకుందాము. తనువసితాంబు సితదంతయుగం వచిరాంశులాత్మ గర్జనమురు గర్జనంబు. తనువసితాంబు సితదంతయుగం వచిరాంశులాత్మ గర్జనమురు గర్జనంబు. గరసదృచి శక్ర సరాసనంబునైచన మదవారి వృష్టి హిత సస్య సమృద్ధిగా నభ్రవేళ. నాజను గణనాథు కొల్తు నని సంబు అభీష్ట ఫలప్రదాతకం. ఈ పద్యం యొక్క భావం ఏమంటే, తను వసితాంబు అంటే ఈ వినాయకుడిని ఒక నల్లని మేఘంలాగా పోల్చడం జరిగింది. ఎందుకంటే వర్షం ముందు మేఘం ఎలా ఉంటుందో వినాయకుడి ఏనుగు శరీరం కూడా అలాగే ఉంటుంది కదా, అందుకని అలా పోల్చారనమాట. సీత దంత ముఖము అంటే దంతాలు తెల్లగా ఉంటాయి కదా, అవి ఉరుములట. అయితే తర్వాత ఏమన్నారు, అచిరాంశులాత్మ గర్జనమురు గర్జనంబులు అన్నారు. అంటే అది గీంకరించే శబ్దమేమో ఉరుములట. తర్వాత ఏం చెప్తున్నారు, మదవారి వృష్టి అంటున్నారు. అంటే మదవారి వృష్టి అంటే ఏనుగు ముఖాన్ని మదపుటేనుగు అని కూడా అంటారు. దాని ఒంటి నుంచి మదం స్రవిస్తూ ఉంటుంది కదా, అందుకని మదవారి వృష్టి అంటే ఏనుగు ముఖాన్ని మదపుటేనుగుగా చెప్తూ అదేమో వానని కూడా చెప్తున్నారు. అది ఆ కురిసే నీరు అది వానట. అయితే హిత సస్య సమృద్ధిగా నభ్రవేళ అంటే ఇక్కడ ఏం చెప్తున్నారంటే తనను పూజించే వారందరికీ పంట పండినట్టేట. ఆయన్ని పూజించే వాళ్ళందరికీ ఇంకా వాళ్ళ పంట పండినట్టేట. అలా చేసి ఆ వినాయకుడిని నేను ప్రార్థిస్తున్నాను అని నన్నెచోడుడు ఆయన మేఘంతో పోలుస్తూ కుమార సంభవంలో చెప్పిన పద్యం ఇది. నమస్కారం.